సండే వచ్చిందంటే మనకి ఏదో ఒక స్పెషల్ నాన్ వెజ్ రెసిపీ ఉండాల్సిందే కదా. లేదు అంటే మీ ఇంటికి రిలేటివ్స్ వచ్చారు, సో తొందరగా ఏదైనా చేసి పెట్టాలంటే ఇది వచ్చేసి బెస్ట్ అండ్ పర్ఫెక్ట్ రెసిపీ అని అయితే చెప్పొచ్చు. సో ఇది వచ్చేసి pepper chicken fry and ఇది నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూద్దాం అనుకుంటున్నాను. సో నేను ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కేజీ అయితే చికెన్ అయితే తీసుకొని దీన్ని మంచిగా ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి కొంచెము చికెన్లో ఉప్పు అండ్ పసుపు వేసి బాగా కలిపేసి కొన్ని నీళ్ళు పోసేసి దీని వచ్చేసి ఒక 10 to 15 minutes అయితే ఇలా నానబెట్టుకోవాలి. సో ఇలా నానబెట్టడం వల్ల ఏమవుతుందంటే చికెన్ అయితే మంచిగా టెండర్గా జ్యూసీగా అయితే వస్తుంది. సో ఈ లోపు మనము ఒక ఆనియన్స్ అయితే నేను ఒక 2 ఆనియన్స్ ఇలా స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకున్నాను. అండ్ హాఫ్ కేజీ చికెన్కి వచ్చేసి నేనైతే 5 to 6 పచ్చిమిర్చి అయితే మధ్యలో నుంచి అయితే చీల్చుకున్నాను. అండ్ మీరు మీ కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోండి. సో ఇలా ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి ఆయిల్ వేసి ఆయిల్ వేడాక ఇందులో కొంచెము ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసి దీన్ని మంచిగా మగ్గించుకోవాలి. సో ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి మగ్గినాక ఇందులో వచ్చేసి కరివేపాకు ఒక 3 రెమ్మల కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. అండ్ కరివేపాకు వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ చికెన్ ముందుగా నానబెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. నాటుకోడికు అయితే మాత్రం మనం ఒక 2 విజిల్స్ అయితే ఉడికించుకోవాలి. సో నార్మల్ ఫారం కోడి అనుకుంటే ఇలా అయితే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం paste and half table spoon అయితే పసుపు అనేది వేసి మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి కొద్దిగా మగ్గినాక ఇందులో వచ్చేసి మనము రుచికి తగ్గట్టు ఉప్పు అనేది వేసుకోవాలి. ఉప్పు కొంచెం చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం మిరియాలు దంచుకునేటప్పుడు కూడా ఉప్పు వేసుకుంటాం అందులో. అండ్ ఆల్రెడీ మనం చికెన్ నానపెట్టుకునేటప్పుడు కూడా ఉప్పు అండ్ పసుపు వేసి వేసుకున్నాం కాబట్టి కొంచెం ఉప్పు అయితే చూసి వేసుకోండి. సో ఇలా ఉప్పు వేసి ఒకసారి కలిపి ఈ చికెన్ అంతా మగ్గేలోపు ఇప్పుడు వచ్చేసి నేను పెప్పర్ చికెన్ అన్న కాబట్టి ఒక పెప్పర్ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇది వచ్చేసి అప్పటికప్పుడు మనం దంచుకొని వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక రోట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత మిరియాలు తీసుకొని అందులో కొద్దిగా ఉప్పేసి దీన్ని మంచిగా ఫైన్గా పౌడర్ లాగా అయితే చేసుకొని మగ్గిన చికెన్లోకి అయితే వేస్తున్నాను. సో లాస్ట్లో చికెన్లో పెప్పర్ పౌడర్ అనేది వేయాలి. సో నేను ఇక్కడ ఏమీ మసాలాలు కూడా యూస్ చేయలేదు, జస్ట్ ఒక పెప్పర్ పౌడర్ ఒకటి యూస్ చేశాను. మీరు కూడా ఇలా అయితే రిలేటివ్స్ వచ్చిన వంట తొందరగా అవ్వాలి అన్నప్పుడు ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని డిష్ అవుట్ అయితే చేసుకోండి.